నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000.
Will play some music. Alexa, check temperature. Alexa, turn on the light. Alexa, turn on the coffee machine. Alexa, lock the back door.
ఇంకొకసారి తోక చెప్పండి, చెప్తాను మీ కథ. మర్యాదకు మర్యాద ఇస్తాం. పిచ్చాట్లాడితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. పద్ధతి ఉంటుంది. అయినా you cannot dictate governments. నేనేదో మర్యాద ఇవ్వాలనుకున్నా, మీకు మర్యాద ఇస్తే సెక్రటరీకి వచ్చి ఇష్ట ప్రకారం చేస్తారా మీరు? తమాషాలు ఆడుతున్నారు మీరు. ఇంకొకసారి ఎప్పుడైనా చేస్తే మాత్రం ఒక్కరు కూడా ఉద్యోగాలు పెట్టి చెప్తున్నారు. పని టెంపుల్కి కూడా రారు మళ్ళీ. Be careful.
నాయ బ్రాహ్మణులంతా కూడా
ఇనాయా నోర్మయ్యా, what are talking? నేను చెప్పాను, మాట్లాడేది లేదు.
బాధ కూడా చెప్పుకోకూడదండి, బాధ కూడా చెప్పుకోకూడదు. మీరంటే మాకు అభిమానం సార్.
ఏ ఇన్నయ్యా, ఇన్నో ఒక మాట చెప్తాను. ఇన్నాలా ఇనాల ఇనాల ఏ ఇనాలయా అరుస్తారు అక్కడ వెళ్ళినప్పుడు కొన్ని.
మేము ఎప్పుడు ఇప్పుడు కాదు సార్, ఎప్పటి నుంచో కూడా
ఇదేం ఫిష్ మార్కెట్ ఇది?
మేము అనలేదు సార్, మా బాధ్యత మేము.
అరలేదా మీరు? ఏం తమాషాలు ఆడుతున్నారే?
విఆర్ఎల్ చేశారా? హోమ్ గార్డ్స్
ఎవరికైనా
మేము అదే కదా సార్ అడుగుతుంది.
వాళ్ళు అల్లరి చేశారా?
అవును, నేను మీరు ఏం చేస్తారు చేయండి. నమస్కారం పెట్టి చెప్తాను. మీరు ఏమేం చేస్తారు, మీరు ఏం చేస్తారు చేయండి.
సార్ ఏం చేస్తారో మీరే చేయాలి సార్ మాకు.
నేనేం మాట్లాడుతాను.
సార్ మీరే చేయాలి సార్ మాకు. మీరే న్యాయం చేయాలి సార్. మేము చేసేది ఏం లేదు సార్.
మీరే చేస్తే మీరే న్యాయం చేస్తారు సార్.
సార్ మేము చేసేది ఏముంటుంది సార్?
ఇంకొకసారి మాట్లాడితే మాత్రం చెప్తున్నా, మర్యాద కాదు మీకు ఇది.
మేము చేసేది ఏం లేదు సార్. మీరు మాకు న్యాయం చేయాలి సార్.
అది ఏదో చేసుకోవడానికి దగ్గర కాదు, మీ దగ్గరికి వస్తానండి.
ఎవరిని బెదిరిస్తారా మీరు? ఎవరిని బెదిరిస్తారు?
బెదిరించడానికి రాలేదు సార్, రిక్వెస్ట్ మిమ్మల్ని అడగడానికి వచ్చాను సార్.
ఏ ఊరే మీది? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది తెలుసా నీకు? 9 ఏళ్ళు పరిపాలించా, ఒక్క రోడ్డు మీదకి రాలా. న్యాయం ఉంటే నేను ఎత్తుక్కుంటా వస్తాను. బెదిరించాలంటే మాత్రం తోక కట్ చేయాలి, అది గుర్తుపెట్టుకోవాలి.
న్యాయమైన కోరికలే సార్.
ఉంటాయా? ఏం న్యాయం? నర్మయ్య మాట్లాడుతారు, తమాషాలు ఆడుతున్నారు.
సార్ని మేము మీ దగ్గరకు వచ్చారు.
ఏ తమాషా ఫ్రీగా వదిలిపెట్టి ఏం చేస్తారు?
మాట్లాడుతున్నాం కదా.
ఫ్రీగా వదిలిపెట్టి ఏం చేస్తారు చూస్తాను నేను.
మిమ్మల్ని
నువ్వెందుకు మాట్లాడుతావు వాళ్ళతో? ఈ సెక్రటరేట్ ఇది.
సారీ సార్, దాని sorry sir, sorry sir, sorry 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 sir, sorry.
వాళ్ళని చూసి ఏ ఇన్నయ్యా ఇంకా మాట్లాడద్దు. మిమ్మల్ని ఇంతమంది రానిచ్చేదే తప్పు లోకలకి. ఈ దేవాలయం ప్రజా.
మా కుటుంబాలు కూడా వెళ్ళొచ్చు.
ఇన్నయ్యా నీ కుటుంబం ఉండొచ్చా? ఏం మాట్లాడతావు? ఏం తమాషాలు ఆడుతున్నావు? ప్రజా దేవాలయం, ప్రజల సమస్యల పరిష్కారం చేసే దేవాలయం ఇది. అంతేగాని ఇష్ట ప్రకారం రౌడీలు వచ్చుకున్నట్టు బెదిరించి కూర్చోడానికి కాదు.
దేవాలయంలో పనిచేస్తాం సార్.
నువ్వు దేవాలయాల్లో పనిచేసా, ఈ మరి పనిచేయడం మంచిది కాదు. నువ్వు
దేవాలయంలో పనిచేస్తాం
ఎప్పుడైనా వచ్చామయ్యా మేము ఏ రోజైనా రోడ్డు మీదకి వచ్చామయ్యా?
దేవుడు కూడా సహకరించాలి నీకు.
ఏ రోజైనా వచ్చామయ్యా మేము
ఏదైనా తమరు
ఇప్పుడు వచ్చావు కాబట్టి
రోడ్డు
దయించాలయ్యా.
చెప్తున్నా, నువ్వు బిహేవ్
మీద? సార్ మేము
అయ్యా, మా
చేసిందని చెప్తున్నా.
ఇప్పుడు మిమ్మల్ని
ఏ ఇనయ్యా ఇంకా
సీఎం గారు
అడగడానికి వచ్చాం కానండి, నేను
ఏ
దయించాలి.
తప్పుగా బిహేవ్ చేయడానికి రాలేదండి
ఆర్గ్యుమెంట్స్ లేవు. ఏ
మా సీఎం గారు దయించాలి.
ఇనయ్యా, ఏ ఇనయ్యా అన్నాను.
మా సీఎం గారు దయించాలి. అయ్యా చెప్పండి.
25 రూపాయలు చేయమన్నాం ఒక్కొక్కరు. ఎవరైనా ఇది చేసే వాళ్ళకందరికీ ఆ 25 రూపాయలు మీకే ఇస్తున్నాం, పోయి పని చేసుకో. ఇంకేం మాట్లాడక్కర్లేదు. 25 రూపాయలు చేసి వచ్చే డబ్బులంతా మీకే ఇస్తారు. ఒక్కొక్క మనిషికి 25 రూపాయలు ఇస్తారు. మీరు ఎంత పని చేసుకుని అంత డబ్బులు వస్తుంది, మీరు తీసుకోండి, మీరు హ్యాపీగా. ఓకే వెళ్ళండి.
సార్. కనీసం వేతనం ఎంతో కొంత పెట్టండి అయ్యా.
ఇంకేమో.
ఇవ్వమయ్యా, అది జరగదు.
చూడండి సార్ అయ్యా, మాకు భక్త ఆరోగ్య
Don't no no, మీరు నేను చెప్తే 25 రూపాయలు చేసి మీకు ఇస్తానంటే బాగా చేసుకుంటే 25,000 వస్తుంది.
సంతోషంగా
ఆరోగ్య భద్రత ఉంటుంది కదా జీతం ఉంటే ఎంతో కొంత.
ఇవ్వమయ్యా, అది ఇవ్వలేరు.
వినమ్మా,
అయ్యా మీరు
గవర్నమెంట్ అవన్నీ జరగవు,
చెప్పింది వినండి.
తలుచుకుంటే ఇవ్వచ్చయ్యా, మీరు తలుచుకుంటే.
గవర్నమెంట్లో జరగదు. చెప్పింది నాలుగు.
అవును సార్, ఏదో రిక్వెస్ట్.
ఓకే అమ్మా, చెప్పింది వినకపోతే ఏం చేస్తాను?
విను, మీరు అడగకుండానే సార్ 25 చెప్పేశాడు.
నీ కోసం వాళ్ళకి 5 రూపాయలు వేసాను కాదయ్యా, 13 రూపాయలు ఇచ్చేది 25 రూపాయలు చేస్తే డబల్ చేస్తే నీకు హ్యాపీనెస్ లేకపోతే ఎవరు చేస్తారు?
అందరు హ్యాపీగా ఉండండి, తప్పట్లు కొట్టండి. తర్వాత
12 రూపాయలు ముందు మీరు పని
ఏదన్నా మా సీఎం గారు దయ ఉంచాలి, మా నాయ
అవునయ్యా,
చేసుకోమన్నా నేను చెప్పేది
బ్రాహ్మణులకు దయ ఉంచాలి. అయ్యా మిమ్మల్ని నమ్ముకున్నాం,
తమ్ముడు ఇప్పుడు చెప్పాడు కదా.
నేను ఇంకా వేరే ఎన్నో చేస్తాం, అవి వేరే కథ.
మిమ్మల్ని నమ్ముకున్నాం
ఇక్కడ మాత్రం
అయ్యా.
అయ్యా, కనీస వేతనం ఇప్పించండి సార్.
కనీస వేతనం ఇవ్వరయ్యా, ఇవ్వరు అని చెప్తాను. మళ్ళీ చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కనీస వేతనాలు ఇవ్వరు.
మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం సార్, కుటుంబాలన్నీ మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం సార్.
కనీస వేతనం గురించి అయ్యా మీ దగ్గరికి వచ్చామయ్యా.
దయచేసి ఎంతో కొంత కనీస వేతనం ఇప్పించండి సార్.
అందులో కనీస వేతనం గురించి మీ దగ్గరికి వచ్చామయ్యా.
అయ్యా,
కనీస వేతనం
టెంపుల్స్ చేస్తున్నారు 25 రూపాయలు.
కనీస వేతనం ఇప్పించండి సార్.
ఇవ్వలేరు. నువ్వు కాదు, ఎవరు
అయ్యా
మీరు తప్పట్లు కొట్టండి,
చెప్పినా ఇవ్వలేరు. కనీస వేతనాలు ఇవ్వలేరు,
అయ్యా, కనీస వేతనం
కేవలం మా కుటుంబాలు అయ్యా,
ఇవ్వలేరు. కనీస వేతనాలు
ఇప్పించండి సార్.
మీ
చప్పట్లు కొట్టండి.
అయ్యా అయ్యా, కనీస
కుటుంబం చెప్పుకుంటామయ్యా. మీ పేరు
ఎవరు ఇవ్వలేరా?
వేతనం ఇప్పించండి సార్.
సీఎం గారికి మా న్యాయమైన
అయ్యా, మీరు తలుచుకుంటే ఎంత అయ్యా?
నేను
కోరికలు తీర్చుతారు దయవించి వారి.
చెప్పాను, మా ముందు చేరండి, మనం మాట్లాడతాం. 25 రూపాయలు చేసాం, 25 రూపాయలు ఎక్కువ, 12 నుంచి 25 రూపాయలు అంటే మోర్ దెన్ డబుల్ 100% చేసాం.
సీఎం గారు కొన్ని టెంపుల్స్ 5 రూపాయలు ఇస్తున్నారు.
పని చేసుకో.
సీఎం గారు కొన్ని టెంపుల్స్ 5 రూపాయలు ఇస్తున్నారు స్వామి.
లేదు ఇప్పుడు ఇస్తారు,
నేను మా అన్ని 25 రూపాయలు యూనిఫామ్ చేసి అందరికి ఇస్తాం,
చిన్న పెద్ద అన్ని.
25 రూపాయలు అన్నీ ఇస్తారా?
అందరికి 25 చేస్తాం,
ఆగండి.
జీతంగా పెట్టమని అడుగుతున్నారు కదా సార్, జీతంగా పెట్టండి
విషయం తెలియనివ్వండి.
25 రూపాయలు ఇస్తాం అందరికి.
సార్, జీతంగా పెట్టండి సార్.
కమిషనర్ యూట్యూబ్.
ఓకే.
25 రూపాయల కోసం మేము.